నమస్తే. సూర్యాపేట జిల్లాకు చెందిన వడ్డే ఎల్లయ్య అనే కాంగ్రెస్ నేత అనుమానాస్పద రీతిలో కనిపించకుండా పోయారు. 2 రోజులుగా ఆయన ఆచూకీ తెలియకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఎల్లయ్య కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం ఈ నెల 18 అపర్ణ హైదరాబాద్ నుంచి సూర్యాపేటకు వచ్చింది. సూర్యాపేట నుంచి ఎల్లయ్య కారులో ఇద్దరు జగ్గయ్యపేట బయలుదేరారు. దారిలో కోదాడలో ఉంటున్న తన స్నేహితుడు అంజయ్యను ఎల్లయ్య కారులో ఎక్కించుకున్నారు. కారులో ముగ్గురు జగ్గయ్యపేటకు వెళ్ళగానే అపర్ణ తనకు డబ్బులు ఇవ్వాల్సిన శ్రీనివాస్కు ఫోన్ చేసి పిలిపించింది. అతడు వచ్చి అపర్ణకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తానని, తనతో ఎల్లయ్య మాత్రమే రావాలి అని షరతు పెట్టాడు. దీంతో ఎల్లయ్య ఒక్కడే శ్రీనివాస్తో కలిసి ఆయన కారులో వెళ్లారు. ఎంతసేపు అయినా ఎల్లయ్య తిరిగి రాలేదు. కొద్దిసేపటికి ఎల్లయ్య ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. తర్వాత అపర్ణ ఆర్టీసీ బస్టాండ్లోకి వెళ్ళి వస్తానని, అంజయ్యను అక్కడే ఉండాలని చెప్పింది. తర్వాత ఆమె ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది. సాయంత్రం అయినా ఎల్లయ్య, అపర్ణ రాకపోవడంతో అంజయ్య ఈ విషయాన్ని ఎల్లయ్య కుటుంబానికి చెప్పాడు. ఈ విషయమై ఎల్లయ్య కుటుంబ సభ్యుడు సతీష్ జగ్గయ్యపేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. 2 రోజులు గడిచినా ఎల్లయ్య ఆచూకీ తెలియడం లేదు. ఎల్లయ్యకి ఏమైనా హాని తలపెట్టారనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. ప్రజల కోసం, ప్రకృతి కోసం, సామాన్యుని అస్త్రంగా, సామాజిక సమరంగా నిరంతరం చూస్తూనే ఉండండి Dharmaganta TV.